Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. లక్ష్మి అగ్రిమెంట్ని అడ్డం పెట్టుకొని ఆస్తి పంపకాలని ఆపేయగానే ఇక వివేక్ వచ్చి లక్ష్మితో thank you వదినా, thank you, నిజంగా చాలా thanks ఆస్తి పంపకాలని ఆపినందుకు అని లక్ష్మికి మనసారా కృతజ్ఞతలు చెప్తున్న వివేక్ని చూస్తూ లక్ష్మి, అదంతా నా క్రెడిట్ ఏం కాదు వివేక్, నువ్వు సహాయం చేయబట్టే ఇదంతా పాసిబుల్ అయింది, లేదంటే ఇంపాసిబుల్ అయ్యేది అని లక్ష్మి అంటూ ఉండగా, చేసే ప్లాన్ అంతా నువ్వు చేసి క్రెడిట్ మాత్రం నువ్వు తీసుకో వదినా, నువ్వెప్పుడూ అంతే కదా వదినా అని అంటూ ఉంటాడు వివేక్. అప్పుడు జయదేవ్ నందన్ అక్కడికి వచ్చి, అందుకే కదా తను సౌభాగ్యలక్ష్మి అయింది, ఎప్పుడు ఇవ్వడమే తప్ప తీసుకోవడం తనకి తెలీదు అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా వివేక్, ఓన్లీ సౌభాగ్యలక్ష్మి కాదు పెద్దనాన్న, చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి లక్ష్మి అని అంటూ ఉంటాడు వివేక్. ఇక లక్ష్మి జయదేవ్ నందన్ నవ్వేగానే, అవునరా మిత్ర కనిపించట్లేదేంటి, అవార్డ్ ఫంక్షన్కి టైం అవుతుంది కదా, ఇంకా వీడిక్కడున్నట్టు అని జయదేవ్ నందన్ అడుగుతుండగా, అదే పెద్దనాన్న నాకు అర్థం కావట్లేదు, ఈ టైంలో బయటికి వెళ్ళినట్టున్నాడేంటి అన్నయ్య అని అనుకుంటూ ఉంటాడు వివేక్. ఆ టైంలోనే ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇక కారులో నుండి ఒక ప్యాకెట్ని బయటికి తీసుకొని మిత్ర కార్ ముందు ఆ ప్యాకెట్ని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, లక్ష్మికి ఈ శారీ ఇవ్వాలి, ఈ శారీనే కట్టుకోమని చెప్పాలి అవార్డ్ ఫంక్షన్లో అని అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక హాల్లో జయదేవ్ నందన్, లక్ష్మి, వివేక్ కనబడడంతో, అమ్మో వీళ్ళున్నారు కదా, వీళ్ళకి తెలియకుండా శారీ ఎలా ఇవ్వాలి అని అనుకుంటూ అక్కడే కవర్ పడేసి ఒక శారీ ఉన్న బాక్స్ని మాత్రం తన షర్ట్ వెనకాల లోపలికి పెట్టేసుకొని వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక మిత్రాన్ని చూసి వాళ్ళు కూడా ఎదురుపడతారు. ఏంటన్నయ్య ఈ టైంలో ఎందుకు బయటికి వెళ్ళావు అని అంటూ ఉండగా, ఏదో చిన్న పని మీద బయటికి వెళ్ళాను లేరా అని మిత్ర అంటూ ఉంటాడు. అదేంట్రా మిత్ర, ఈరోజు అవార్డ్ ఫంక్షన్ కదా, లక్ష్మికి ఏదైనా కొత్త శారీ గిఫ్ట్గా ఇవ్వకపోయావా అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా మిత్ర మనసులో, ఆ పని మీద కోసమే బయటికి వెళ్ళాను నాన్న, మీ ముందు ఎలా ఇచ్చేది అని మిత్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి జయదేవ్ నందన్తో, నాకు చాలా శారీస్ ఉన్నాయి మామయ్య, ఉన్న వాటిలలో ఏదో ఒకటి కట్టుకుంటానులేండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే మనీష వెనకాల నుండి మిత్రాన్ని చూసి, ఏంటి మిత్ర వెనకాల ఏదో దాస్తున్నట్టున్నావు అని అంటుండగా లక్ష్మి కూడా మిత్రని, ఏంటండి అంత కంగారు పడుతున్నారు అని అడుగుతూ ఉండగా, ఏం లేదు, నాకు కంగారేమీ లేదు అని అంటూ మిత్ర మనీష ముందుకి తిరుగుతాడు. దాంతో మిత్ర షర్ట్ వెనకాల ఉన్న శారీ ప్యాకెట్ వెనకాలకి వివేక్కి కనబడుతుంది. ఏంటన్నయ్య నిజంగానే షర్ట్లో ఏదో దాచావేంటి, చూపించు అని అంటూ మిత్ర వెనకాలన్న శారీని తీయబోతూ ఉండగా మిత్ర తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఈ పెనుగులాటలో మిత్ర వెనకాలన్న శారీ కింద పడిపోతుంది. ఇక ఆ శారీని చూసి అందరూ షాక్ అవుతారు. లక్ష్మి ఆ శారీని తీసుకొని చూస్తూ తనకిష్టమైన కలర్ అవడంతో కొత్త శారీ అని అంటూ దాన్ని అపురూపంగా చూస్తుండగా వివేక్ మిత్రాని, నువ్వు మెలికలు తిరుగుతున్నది ఈ శారీ గుచ్చా అన్నయ్య, వదినకి సర్ప్రైజ్గా శారీ ఇవ్వాలని ప్లాన్ చేసావా అని వివేక్ అంటుండగా మీరు చూసేశారు కదా ఇంకేం సర్ప్రైజ్ అని కాస్త నసుగుతూ ఉంటాడు ఓ మిత్ర. ఇక మంచి పని చేసావురా అని జయదేవ్ నందన్ మిత్రాని పొగుడుతూ, అమ్మ లక్ష్మి ఈరోజు ఇదే శారీని ఫంక్షన్లో కట్టుకో అని అంటూ, వెళ్ళరా వెళ్ళు రెడీ అవ్వు అని అంటూ, అయినా భార్యకి శారీ తెస్తే అలా దాచి ఇవ్వడం ఎందుకురా, నిన్నెవరేమంటారు, హుందాగా ఇవ్వచ్చు కదా అని అంటుండగా తడబాటుగా మనీషాని చూస్తాడు మిత్ర. ఇక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి మిత్ర వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అందరూ వెళ్ళిపోగానే ఆ శారీని పట్టుకొని మనీషా ముందుకు వచ్చి, చూసావా మనీషా, ఈరోజు మా ఆయన నాకు శారీ గిఫ్ట్గా ఇచ్చాడు, చూసావా డిజైన్ కలర్ ఎంత బాగుందా, నీకు తెలియకుండా నాకు ఇవ్వాలి అనుకున్నాడు, తెలిస్తే నువ్వు కుళ్ళుకుంటావని అనుకున్నాడు, అందుకే నీకు తెలియకుండా ఇవ్వాలనుకున్నాడేమో, కానీ నీకు తెలిసిపోయింది కదా కుళ్ళుకో అని అంటూ మా ఆయన ఇచ్చిన శారీని నేను కట్టుకుని వస్తాను అని అంటూ మనీషా కుళ్ళుకునేలా చేసి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర సూట్ వేసుకొని కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా గ్రీన్ కలర్ శారీ కట్టుకొని హెయిర్ లీవ్ చేసి పాపట్లో కుంకుమ అందమైన అమ్మాయిలా రెడీ అయి వస్తుంది. లక్ష్మి చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇక మిత్ర ముందుకి లక్ష్మి వచ్చి ఎలా ఉంది అన్నట్టు కళ్ళతోనే సైగ చేయడంతో మిత్ర కూడా చేతితో సూపర్గా ఉంది అన్నట్టు సైగ చేస్తాడు. ఇక మళ్ళీ మిత్రానే, ఏంటి కళ్ళతోనేనా సైగలతోనేనా నోరు విరిచి మాట్లాడవా అని మిత్ర అడుగుతూ ఉండగా అది మీరు చెప్పాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. శారీ ఎలా ఉందో నువ్వు చెప్పాలి అని మిత్ర అంటుండగా తీసుకొచ్చింది మీరు అని లక్ష్మి అంటుంది. కట్టుకున్నది నువ్వు అని అంటుంటాడు మిత్ర. మీరు తీసుకొస్తేనే కదా నేను కట్టుకుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. బాగుంది ఈ శారీలో చాలా బాగున్నావు అని మిత్ర అంటుండగా ఆ అందమంతా మీరు తెచ్చిన శారీ వల్లే అని లక్ష్మి అనేస్తుంది. లేదు, శారీ వల్ల నీకు అందం రాలేదు, నీ వల్ల శారీకి అందం వచ్చింది. ఎంత బాగున్నావో తెలుసా, చాలా బాగున్నావు, చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నట్టు కూడా నాకు అనిపిస్తుంది. నువ్వెప్పుడు ఇలాగే హ్యాపీగా ఆనందంగా అందంగా ఉండాలి లక్ష్మి అని మిత్ర అంటుండగా, ఆ ఆనందం అందం అన్నీ మీ వల్లేనండి, మీరిచ్చిన ఈ శారీ వల్ల. మీరు ఒక శారీ ఇవ్వడం కాదు, ఈరోజు నా సంతోషాన్ని నాకు తిరిగిచ్చారు, మీరు నా భార్య స్థానాన్ని నాకు తిరిగిచ్చారు. ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నానో మీరు ఊహించలేరు. ఈరోజు నా కష్టాలన్నీ పోయి చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అని లక్ష్మి అంటుండగా లక్ష్మి మాటలకి మిత్ర కళ్ళలో చెమ్మ చేరుతుంది. ఇక మళ్ళీ ఇలా అంటుంటాడు మిత్ర, ఇన్నాళ్ళు మనసులో ఇంత బాధని దాచుకున్నావా లక్ష్మి అని మిత్ర అడుగుతుండగా, ఎంత బాధపడ్డానని చెప్పలేను, ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నానని కూడా చెప్పలేను, కానీ ఈ సంతోషం అంతా మీ వల్లే అని మాత్రం చెప్పగలను అని లక్ష్మి అంటూ ఉండగా, ఎప్పటికీ ఇలాగే ఆనందంగా అందంగా నా కంటికి కనిపించాలి లక్ష్మి, ఈ రోజు నుంచి నువ్వు కష్టపడకుండా హ్యాపీగా ఉండేలా నేను చూసుకుంటాను అని మిత్ర అంటుండగా, అది మీ వల్లేనండి, మీరు నన్ను చూసుకుంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు నాకు మాత్రమే కాదు, నీ సక్సెస్ని, నీ అందాన్ని, ఆనందాన్ని అందరికీ కనబడేలా చెయ్యాలి అని అంటుంటాడు మిత్ర. అలా వాళ్ళు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండగా జయదేవ్ నందన్ అక్కడికి వస్తాడు. ఇక మిత్ర ఇలా అంటుంటాడు, మనమే కాకుండా పిన్ని, వివేక్, జాను కూడా వస్తే బాగుండేది అని అంటుండగా, జున్ను వస్తున్నాడండి అని లక్ష్మి అంటూ ఉండగా, వాళ్ళు కూడా వస్తారా, లక్ష్మి వచ్చేలా చేస్తానని నాకు చెప్పింది అని అంటుండగా, ఎలా అని మిత్ర లక్ష్మిని అడుగుతుండగా లక్ష్మి ఒక కన్నింగ్ స్మైల్లా నవ్వుతూ ఉంటుంది. అసలు లక్ష్మి వేసిన ప్లాన్ ఏంటంటే, అవార్డ్ ఫంక్షన్కి చెందిన ఒక ఈవెంట్ ఆర్గనైజర్ దేవయానికి కాల్ చేసి అవార్డ్ ఫంక్షన్కి రమ్మని చెప్తుండగా, ఎందుకు క్లాప్స్ కొట్టడానికా అని అంటుండగా, లేదు మేడం, మీరు ఫ్యాక్టరీని రన్ చేయబోతున్నారు కదా, అందుకే రండి, మిమ్మల్ని స్టేజ్ ఎక్కించి అందరికీ పరిచయం చేస్తాను, అప్పుడు మీకు ఇన్ఫ్లుయెన్స్ ఫాలోయింగ్ అన్నీ పెరుగుతాయి అని అంటూ ఉంటాడు ఆ ఈవెంట్ ఆర్గనైజర్. అవునా, క్లాప్స్ కూడా కొడతారా మాకు అని అంటూ ఉండగా, అవును అని ఈవెంట్ ఆర్గనైజర్ అనగానే దేవయాని స్టేజ్ పైకి ఎక్కడం, దేవయాని కోసం అందరూ క్లాప్స్ కొట్టడం ఊహించుకుంటూ ఆ క్లాప్స్ కోసమైనా వస్తాను అని అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక హడావుడిగా వివేక్ జానుల దగ్గరికి వెళ్ళి అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళాలి, రెడీ అవ్వండి అని అంటుండగా, ఎందుకత్తయ్య క్లాప్స్ కొట్టడానికా అని జాను వెటకారంగా అంటూ ఉండగా, లేదు జాను, ఈవెంట్ ఆర్గనైజర్ పిలిచారు, ఇక అక్కడ మనం ఫ్యాక్టరీ రన్ చేయబోతున్నట్టు అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తారట, మనకు కూడా పబ్లిసిటీ పెరుగుతుంది అని జాను వివేక్లని ఫంక్షన్కి రమ్మంటూ ఉండగా మనీషా వల్లి అడ్డుపుల్ల వేస్తూ ఉంటుంది. ఎందుకు ఆంటీ, లక్ష్మి అవార్డు తీసుకుంటుంటే మీరు క్లాప్స్ కొట్టడానికా అని అంటుండగా, నన్ను అంత తక్కువగా అంచనా వేయకు, ఆ ఈవెంట్ ఆర్గనైజరే కాల్ చేసి రమ్మన్నాడు, మేము ఫ్యాక్టరీ రన్ చేయబోతున్నామని అక్కడ ఇంట్రడ్యూస్ చేస్తారంట అని అంటుండగా, మీరెవరని ఇంట్రడ్యూస్ చేస్తారు, మీరేమైనా సెలబ్రిటీసా, మిమ్మల్ని ఎందుకు స్టేజ్ ఎక్కిస్తారు, మా అంటే మిత్ర తమ్ముడు, అరవింద చెల్లి, లక్ష్మి చెల్లి అన్నట్టు మీకు గుర్తింపు ఉంటుందే తప్ప వేరే గుర్తింపు ఉండదు, ఇది కూడా లక్ష్మి ప్లాన్ ఏమో అని మనీషా అంటూ ఉండగా మధ్యలో వివేక్ చేరి ఇలా అంటుంటాడు. మనీషాకి కుళ్ళు, మనం అంటే ఓర్వలేకపోతుంది, మన పబ్లిసిటీ తనకిష్టం లేదేమో అమ్మా అని అంటూ ఉండగా, అవును నువ్వు రాకుంటే రాకు మనీషా, మేము వెళ్తాం అని ఖచ్చితంగా చెప్పేస్తుంది దేవయాని. ఇక వివేక్ కూడా ఆ రూమ్లో నుండి వెళ్ళిపోమనగానే కోపంగా వెళ్ళిపోతుంది మనీషా. ఇక రెడీ అయిన లక్ష్మిని చూస్తూ, ఈరోజు నీకు ఇదే ఆఖరి శారీనే, నీ పాడ మీద ఇదే శారీ కప్పుతారులే అని మనీషా కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. మరోవైపు ఆ కిడ్నాపర్స్ హాల్లో బిజినెస్ మ్యాన్ లెక్క ఫోజులు కొడుతూ ఉంటారు. ఇక మినిస్టర్ కూడా వస్తారు. మినిస్టర్ని కూడా గెస్ట్ లాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక లక్ష్మీనందన్ ఫ్యామిలీ కూడా అక్కడికి వస్తుంది. ఇక అక్కడున్న పోలీసులు ఆ ఈవెంట్ వాళ్ళకి ఇలా చెప్తూ ఉంటారు, మినిస్టర్ వస్తున్నారు, సెక్యూరిటీ టైట్గా ఉండాలి, అంతేకాదు మిత్రానందన్ కుటుంబంలో ఒకరికి థ్రెడ్ ఉన్నట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, మనం జాగ్రత్తగా ఉండాలి అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రౌడీలు ఆ మాటలన్నీ వినేసి ఇంకా ఎక్సైట్గా ఫీల్ అవుతూ ఇంకా కాన్సన్ట్రేషన్గా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి, జయదేవ్ నందన్, మిత్రా జున్ను అక్కడికి వచ్చి మినిస్టర్తో కలిసి మాట్లాడుతుంటారు. మినిస్టర్ లక్ష్మిని చూస్తూ, నీ గురించి తెలుసుకున్నానమ్మా, నీ ప్రతిభ కమిట్మెంట్ తెలుసుకున్నాను అని లక్ష్మి గురించి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటాడు ఆ మినిస్టర్. ఇక లక్ష్మి అవార్డు తీసుకుంటుందా, కిడ్నాప్ అవుతుందా, మర్డర్ అవుతుందా, ఆ మిత్ర లక్ష్మిని ఏ విధంగా కాపాడుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.